Friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లాకు చెందినటువంటి మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి మరి రామసుబ్బారెడ్డి గారి జత అయితే మనకు రాచాల సీనియర్స్ విభాగం పోటీలకు అయితే ఈరోజు రావడం జరిగింది. మరి రీసెంట్గా జరిగినటువంటి తూడుకుర్తి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత తూడుకుర్తిలో. మరి ఈరోజు వచ్చేసి ఇక్కడ ఫిబ్రవరిలో సెకండ్ ఫిబ్రవరి సీనియర్స్ విభాగంలో రెండవ బహుమతిని సాధించి మరి ఈరోజు అయితే రాచల సీనియర్స్ విభాగం పోటీలకు అయితే వచ్చాయి. మరి ఇక్కడ కూడా చూద్దాం ఫ్రెండ్స్, మరి ఏ బహుమతిని సాధిస్తాయి. మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం జరిగింది. 7 జతలు అయితే పాల్గొంటున్నాయి మొత్తం. మరి చూద్దాం ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయి. మన ఛానల్ నుండి అయితే లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు అయితే వీక్షించే ప్రయత్నం అయితే చేయండి. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జతలే వచ్చాయి ఈరోజు అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.